ప్రభావతి శృతి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మేము ఫంక్షన్కి అందరమీ వస్తున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ మాత్రం అదేంటి బాలుని వద్దని చెప్పాము కదా, అలాంటప్పుడు మళ్ళీ అందరూ వస్తున్నాం అంటున్నారేంటి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా బాధపడుతూ మా ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒప్పుకోవటం లేదు, బాలు కూడా ఖచ్చితంగా రావాలి అని పట్టుపెట్టారు, అందుకే అందరం రావాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే సరే మీకు నచ్చినట్లుగా చెయ్యండి అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి ఎస్ నేను అనుకున్నట్లుగానే అంతా జరుగుతుంది, నా ప్లాన్ ప్రకారమే జరుగుతుంది, ఆ బాలుగాడు ఈ ఫంక్షన్కి రావాలనుకుంటున్నాను, అలాగే ఆ బాలు ఈ ఫంక్షన్కి వస్తున్నాడు, అలాగే ఆ ఫంక్షన్లో రచ్చ జరిపించి ఆ సత్యం గాడి పరువు తీయాలని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను, అదే చేసి తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి వీడు ఫంక్షన్కి వస్తే వచ్చాడు, కానీ ఆ ఫంక్షన్లో ఎటువంటి గొడవైనా చేసినా సరే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, కామ్గా నోరు మూసుకొని ఉంటే సరే సరే, లేదంటే నేను ఒక భద్రకాళిలాగా అయ్యి వాడిని అక్కడికక్కడే ఏదో ఒకటి తిట్టేస్తాను, లేదంటే కొట్టేస్తాను, మర్యాదగా ఉంటే సరే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే సరేలే వాడు ఏమి గొడవ చెయ్యడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ విన్న బాలు అయితే ఒక్కసారిగా మీనా దగ్గరికి వెళ్ళి ఏంటి అలా మాట్లాడుతుంది అమ్మ, తను అలా మాట్లాడుతుందని నేను అస్సలు ఊహించలేదు, సరే సరే నేను ఎలాగైనా సరే ఫంక్షన్కి వచ్చే తీరతాను, ఆ ఫంక్షన్లో గొడవ పెట్టే తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఫంక్షన్లో కానీ ఏదైనా గొడవ జరిగితే అందరూ ఏమనుకుంటారు, పరువు పోతుంది కదా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.